ఫ్యాక్టరీ నడుపుతున్నారంటే హ్యాండ్ పెద్దదే అయి ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి అందరూ చూపిస్తే ఉన్నారు రౌడీ అబద్ధం చెప్పచ్చు రౌడీ అనే అబద్ధం చెప్పవచ్చారా మీరు వెతుకుతుంది దీనికోసం కదా సార్ నన్ను అంటే సూర్మా కదా సార్ నేను ఫ్రెండ్స్ ఆఫ్ పోలింగ్ సార్ అది మాత్రమే కాదు సార్ నేను మీ ఫ్యాన్ సార్ అర్రే టూ మినిట్స్ ముందే ఫాలో అవడం స్టార్ట్ చేసావు కదా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ఏం కావాలో చెప్తే నేనే అందరితో కోఆర్డినేట్ చేసి ఎలా అయినా వెతికి తీసుకొచ్చిస్తాను సార్ నిజాన్ని వెతుకుతా సార్ అయ్యో సార్ ఫిలాసఫీలు మారాలి సార్ అంత బుర్రలేదు ఏం కావాలో ఎగ్జాక్ట్ గా చెప్పండి సార్ ఇచ్చేస్తాను సార్ అవును సార్ క్లోరింట్ హెంక్ ఎక్కడంద్ర అమ్మాయి అనేది సార్ చెప్పేస్తాను సార్ ఆ రోజు కారు సార్ గేట్ తీవ్ ఉన్నాడు ఒక కారు వచ్చాడు ఆ కార్లో నుంచి ఒక నలుగురు దిగేస్తాడు సార్ అమ్మాయి తీసుకొని లోపలికి వచ్చారు సార్ ఆ తర్వాత కూడా వచ్చాడు సార్ ఇంతకు ముందు నేను ఎప్పుడూ చూడలేదు సార్ అరే అమ్మాయిని నీళ్ళలో మంచి టార్చర్ చేసి వాటర్ వాల్యూర్ నీళ్ళల్లో ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉంది కదా ఏమడిగారు రాబట్టి ఏదో ఫైల్ గురించి అడిగారు సార్ ఆ సీక్రెట్ ఎండ్రన్స్ నీకుల తెలుసు ఆ ఫైల్ గురించి ఎవరు చెప్పారు ఇంకేమి అడిగారు రా సింగ ఏదో సింగ గురించి అడిగారు సార్ అనా సింగ కదా నా సర్దార్ సర్దార్ గురించి నీకేం తెలుసు సర్దార్ ని నేను చూడలేదు కానీ సర్దార్ పేరు వింటే మీరు భయపడుతున్నారని మాత్రం నాకు అర్థమవుతుంది సర్దార్ గురించి చెప్పిన తర్వాత అమ్మాయిని చంపేశారు సార్ ఆ అమ్మాయి వీడియో ఒకటి రిలీజ్ చేసింది సార్ అందరిని ఎక్స్పోజ్ చేయాలని ఒక వీడియో రిలీజ్ చేసింది సార్ పాస్వర్డ్ చెప్పు డాలర్ అట్ ఆర్ డి ఆర్ ఇది సమీర ల్యాప్టాప్ టెస్ట్ చేసి తీసుకొచ్చాను వెంటనే చేసేయ్

అక్కడున్న వాటర్ రిసోర్స్ మొత్తం తన కంట్రోల్లోకి తీసుకుని నీటికి వెల కట్టింది మెల్లిగా రేటు పెంచింది కొన్ని రోజులు నీటికి నీళ్ళని మనిషికి అందని వస్తువు చేసింది ఊరంతా ఉన్నా తాగడానికి నీటి చుక్కలేదు చిన్న చిన్న పిల్లలు దాహంతో ఏడ్చారు జనం తిరగబడ్డారు నీళ్లు పట్టుకోవడానికి వస్తే కాల్ చేశారు వాన నీరు పట్టుకున్నవని ట్రై చేస్తే దొంగ అని అరెస్ట్ చేశారు జనాన్ని పరిగెత్తించారు ఇది బొలివియాతో ఆగలేదు టౌన్ అర్జెంటీనా ఫిలిప్పైన్స్ అంతెందుకు పాకిస్తాన్ వరకు ఇదే జరిగింది హిస్టరీ ఇదే మన దేశంలోనూ జరుగుతుంది వాటర్ రిసోర్స్ గానో చూడకుండా ఒక ప్రోడక్ట్ గా దాంతో బిజినెస్ చేయడం అలవాటైపోయింది దానికి డబ్బులు ఇవ్వడం అలవాటు అయిపోయింది ఆ ఒకడు వాడుకుంటాడు నీటిని కబ్జా చేస్తాడు డెలివరీ చేయకుండా నిల్వ చేస్తాడు డిమాండ్ క్రియేట్ చేస్తాడు రేట్ పెంచేస్తాడు మన నీళ్ల కోసం అడ్డుకు నెల చేస్తాడు ఈ రాతోడు అతని ఓయాసిస్ జస్ట్ వాటర్ కంపెనీ కాదు మాఫియా వాటర్ మాఫియా

ఇది చూడు ఆంధ్ర యూనివర్సిటీ నైన్టీన్ సెవెంటీ ఫోర్ బ్లూ ప్రింట్ రా రికార్డ్ రూమ్ సీక్రెట్ ఎంట్రన్స్ గురించి తనకెలా తెలుసు తనకు అకి ఎవరిచ్చి ఉంటారు పోలీస్ జామర్స్ ఆన్ చేసినప్పుడు సరిగ్గా ఆ టైంలో లోపలికి వెళ్లాలని తనకి ఎవరో చెప్పారు విజయ్ ఆ టైంలోనే తను వెళ్ళి డాక్యుమెంట్స్ దొంగలిచ్చింది ఇది చేసిన తను మాత్రమే కాదు దీని వెనకాల ఇంకా ఎవరో ఉన్నారు సమీరా చచ్చిపోయింది సమీరా చచ్చిపోయింది అంతే రెడ్ లెటర్ ఇంకా బయటే ఉంది అది సిబిఐ కో రాకో రాతోడు చేతికో ఇంకా వెళ్ళలేదు సమీరా తనకి ఇది ప్రమాదం అని తెలిసే చేసింది అయినా ఎవరికోసం దేనికోసం ఇంత రిస్క్ తీసుకోవాలి మనం ఎలాగైనా రెడ్ లెటర్ ని సర్దార్ ఎక్కడున్నాడు సమీరా బిలాంగింగ్స్ ని నాకు మార్నింగ్ తెచ్చిచ్చారు ఇవి చూడు ఎన్ని ట్రైన్ టికెట్స్ కానీ నాకు తెలిసి తన ఎక్కడికి ట్రావెల్ చేయలేదు బేజీ ట్రావెల్ చేయలేదు స్టేషన్ లో ఎవరో మీట్ అవ్వడ వెళ్ళారు బయట వైట ఎవరో ఒకతను వీల్ చైర్ లో వచ్చి తనకొక టికెట్ ఇచ్చారు అది నేను చూసాను ఇవన్నీ మీట్ అవడం ఒక సైడ్ ప్లేస్ అనుకుంటా మార్నింగ్ ఒక టికెట్ ఉంది సమీరా ఎవరినో మీట్ అవ్వాలనుకుంది వాటిని పట్టుకుంటే సర్దార్ని పట్టుకోవచ్చు వెళ్తాం పదా